మర్చిపోకు షిన్చాన్, మూడు వందల గ్రాములు మీట్ తీసుకురా.
మూడు వందల గ్రాముల మీట్ తీసుకురావాలి, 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 మూడు వందల గ్రాముల
అవునవును అదే. ట్రాఫిక్ లో జాగ్రత్తగా చూసుకుని వెళ్ళి షిన్చాన్.
చెల్లమ్మా, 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 చెల్లమ్మా.
గ్రాముల మీట్ తీసుకురావాలి, మూడు వందల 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 గ్రాముల మీట్.
ఓ, నీకేం కావాలి బాబు?
అయ్యగారు, నాకు మూడు వందల గ్రాముల చెల్లమ్మ కావాలి సార్. మరి నేను నేను మర్చిపోయాను అనుకుంటాను సార్.
నువ్వు మూడు వందల గ్రాములు మీట్ కొనడానికి వచ్చావని బాగా అర్థమవుతుంది. కానీ చెల్లి అన్న పేరు మీద ఏ బ్రాండు లేదే. నాకు బాగా కన్ఫ్యూజింగ్ గా ఉంది.
అంత పెద్ద టోపీ పెట్టుకున్న మీరే కన్ఫ్యూజ్ అయితే ఎలా చెప్పండి?
నువ్వు క్లియర్ గా చెప్తే నేనెందుకు కన్ఫ్యూజ్ అవుతాను? ఒక పని చెయ్యి, నువ్వు తిన్నగా ఇంటికెళ్ళి మీ అమ్మగారి దగ్గర దాన్ని ఒక పేపర్ మీద రాసుకుని వచ్చేయ్.
అయితే నేను మళ్ళీ మా ఇంటికి వెళ్ళాలంటారు.
అవును బాబు.
మనకేం కావాలో రాసుకుని రావాలి, మనకేం కావాలో రాసుకుని రావాలి, మనకేం కావాలో రాసుకుని రావాలి, మనకేం కావాలో మనకేం కావాలో రాసుకుని రావాలి,
నాకు మీరంటే ఇష్టం అన్నయ్య.
నాకు కూడా చెల్లమ్మా,
మనకేం కావాలో రాసుకుని రావాలి, మనకేం
నాకు మీరంటే ఇష్టం అన్నయ్య.
నా చెల్లమ్మా.
రాసుకుని రావాలి.
పర్వాలేదే, అంతలోనే వచ్చేసా.
నాకు మీరంటే ఇష్టం, నాకు మీరంటే ఇష్టం.
ఏంటి వాగుతున్నావు? సరే సరే, నాకు కూడా నువ్వంటే చాలా ఇష్టం. ముందు వెళ్ళి మీట్ తీసుకురా, వెళ్ళు.
సరేనమ్మా. మా అమ్మకి నేను చాలా ఇష్టం అని చెప్పారు తెలుసా?